పేర్కొన్న సార్ అందరికీ కూడా తెలుసు, 10% జనాభా వ్యత్యాసం +10% are -10% సాధ్యమైనంత వరకు పాటించాల్సిందిగా దీంట్లో పేర్కొనబడ్డది అధ్యక్ష. రూల్ 5లో జనగణన డేటా ప్రస్తుత పరిస్థితిని ప్రతిబింబించదు. చివరి జనగణన సెన్సస్ 2011లో జరిగింది. అప్పటి జనాభా సుమారు 78 లక్షలు కాగా ప్రస్తుతం అది సుమారు 1,34,00,000కు చేరుకుంది అధ్యక్ష. గత 14 సంవత్సరాల్లో ఈ కోర్ అర్బన్ రీజన్ జనాభా రెండింతలు పెరిగింది అధ్యక్ష. పాత డేటా ప్రస్తుత వాస్తవ పరిస్థితిని 2011 సెన్సస్ తీసుకుంటే వాస్తవ పరిస్థితిని అది రిఫ్లెక్ట్ చేయలేకపోతా ఉన్నారు. అంచనాలను ప్రచురించడం వల్ల అనవసర న్యాయ వివాదాలకు ఏర్పడే అవకాశం ఉంటుంది కనుక we have taken a rational basis of deciding the population. 2011 తీసుకున్నాం. ఆ ప్రతిపాదిక మీద ఏ విధంగానైతే కోర్ అర్బన్ రీజన్లో రెండింతలు జనాభా పెరిగిందో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మరి అక్కడున్న జోన్స్ వార్డ్స్ను విభజించడానికి ఒక సైంటిఫిక్గా ప్రాసెస్ తీసుకోవటం జరిగింది అధ్యక్ష. జాగ్రఫికల్ లిమిట్స్ అంటే సరిహద్దులకు సంబంధించిన పై అభ్యంతరాలు మేజర్గా వచ్చిన అభ్యంతరాలు అధ్యక్ష, మా ఆఫీసర్లు చేపట్టిన ఈ ప్రక్రియలో అభ్యంతరాలు ప్రధానంగా ప్రాంతాలకు సంబంధించిన అనుసంధానం, సరిహద్దులో స్పష్టత విషయంలో కానీ, పరిపాలనా సౌలభ్యం గురించి, అదేవిధంగా స్థానికులకు సంబంధించిన అవసరాలు, పేర్లకు సంబంధించింది, అంటే వార్డుకి ఏ పేరు పెట్టాలి, ఆ జోన్కి ఏ పేరు పెట్టాలా అనే అంశాలపై మరి అనేక సందర్భాల్లో వారికి విజ్ఞప్తులు వచ్చాయి. జనాభా వ్యత్యాసం ఖచ్చితంగా కాకుండా సాధ్యమైనంత వరకు మరి పాటించే ప్రక్రియను మా అధికారులు కూడా చేపట్టడం జరిగింది అధ్యక్ష. మరి గత జిహెచ్ఎంసీ డీలిమిటేషన్ ప్రక్రియ, ఆ జిహెచ్ఎంసీ డీలిమిటేషన్ ప్రక్రియ భాగంలోనే నేను కంపారిటివ్ టేబుల్ కూడా మా దగ్గర ఉంది. 10% సంబంధించి ప్లస్ are minus ఏదైతే రూల్ 5 ఆ యాక్ట్కు సంబంధించిన అంశం విషయంలో మీరు 10% ప్లస్ అన్న తీసుకొని 10% మైనస్ అని తీసుకొని ఆ వార్డుకు సంబంధించిన అంశం విషయంలో ఈ వార్డుకు 3,000 ఉంటాయి, 5,000 ఉంటాయి, 20,000 ఉంటాయి, 50,000 ఉంటాయని నిర్ణయం చేయటం జరిగింది అధ్యక్ష. ఆ ప్రక్రియలో ఇంతకుముందు అక్బరుద్దీన్ గారు అడిగారు, కొన్ని సందర్భాల్లో కొన్ని వార్డ్స్లో అత్యధిక జనాభా ఉంది, కొన్ని సందర్భాల్లో తక్కువ ఉన్నాయని. సార్, డెన్సిటీ ఎక్కడైతుందో డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ ఎక్కడైతే ఉందో ఆ పాపులేషన్కు తగ్గట్టు రేపు రాబోయే కాలంలో ఉదాహరణకి బార్డర్ ఏరియాస్, ఈ కోర్ అర్బన్ రీజియన్కి సంబంధించిన బార్డర్ ఏరియాస్ చాలా వేగంగా విస్తీర్ణత కూడుకొని అక్కడ కూడా మైగ్రేషన్ పెద్ద ఎత్తున పోతా ఉన్న సందర్భంలో అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆ వార్డుకు సంబంధించిన విభజన చేయటం జరిగింది అధ్యక్ష. సో రేపు ఈ వార్డుకు సంబంధించి అక్కడ 30,000 ఉన్నారు, చూస్తూ చూస్తూ ఓ 2 సంవత్సరాల్లోనే 50,000 అవుతా ఉన్నారు అధ్యక్ష. అందుకోసము డెన్సిటీ ఉన్న ఏరియాలో మనకు స్పష్టంగా ఉంది, ఇంకా కూడా పెరిగే అవకాశం తక్కువ ఉంటుంది అన్నప్పుడు దాని క్లాసిఫికేషన్ తీసుకొని ఎక్కడైతే సరిహద్దుల ప్రాంతంలో ఉంటున్న వారికి, ఉదాహరణకు తెల్లాపూర్ తీసుకుంటే అధ్యక్ష, ఒక సంవత్సరం 2 సంవత్సరాల్లోనే డబుల్ అయ్యే అవకాశం ఉంది, కనబడతా ఉంది. అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించి ఈ డీలిమిటేషన్ కోసము ఫామ్ 1లో ప్రాథమిక నోటిఫికేషన్ ప్రచురించడం జరిగింది అధ్యక్ష. అభ్యంతరాలు తీసుకున్నాం, సూచనలు కూడా తీసుకున్నాం. రాజకీయ పార్టీలకు సంబంధించి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ నివాసితుల నుండి చాలా వరకు కూడా సూచనలు కూడా వచ్చాయి. వాటిలో 1127 పేర్లు మార్పు, అదేవిధంగా సరిహద్దుల మార్పు మొదలైన వాటి కోసము సూచనలు అభ్యంతరాలు సక్రమంగా ఆమోదించబడ్డాయి అధ్యక్ష. ఈ ప్రక్రియ మరి పూర్తి స్థాయిలో ప్రజాస్వామిక విధానంలో ఒక యూనిఫామిటీని తీసుకురావాలని, ఎక్కడైతే ఫ్రాగ్మెంటెడ్ గవర్నెన్స్ చూస్తూ ఉన్నాం దాన్ని అధిగమించడానికి ఒక యూనిఫామిటీని తీసుకురావాలని, ఇంటిగ్రేటెడ్ సర్వీసెస్ ఇవ్వాలనే ఉద్దేశంతో uniformity in service in peripheral యుఎల్బీస్లో ఇవ్వటానికి, దాంతోపాటు రిసోర్సెస్ కూడా గ్రేటర్ హైదరాబాద్కు నిధులు ఎక్కువ ఉంటాయి, దాని పక్కనే ఉన్న యుఎల్బికి నిధులు తక్కువగా ఉంటాయి. కానీ that is all, it's almost a part and parcel of Greater Hyderabad అధ్యక్ష. సో రిసోర్స్ పూలింగ్కి సంబంధించి దాంట్లో కూడా యూనిఫామిటీని తీసుకురావాలని ప్రత్యేకంగా ఇవన్నీ చేయడానికి ప్రధానమైన ఉద్దేశం పౌర సేవలకు సంబంధించి, పౌరులకు సంబంధించి మౌలిక వసతులు కల్పించటానికి త్రాగునీరు, అదేవిధంగా రోడ్లు, డ్రైనేజీలు మరి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో సస్టైనబుల్ డెవలప్మెంట్లో మరి సోదరులు చెప్పినట్టు డెఫినెట్లీ ఎన్వైర్న్మెంట్ సంబంధించిన అంశం విషయంలో ప్రస్తావన వారు తీసుకురావడం జరిగింది అధ్యక్ష. మేము ఎందుకు చెప్తా ఉన్నామంటే అధ్యక్ష, ఈరోజు గౌరవ సభ్యులు చాలా విషయాలు మాకు దృష్టికి తీసుకొచ్చారు, వాటిని కూడా ప్రస్తావన చేయాల్సిన అవసరం ఉంటుంది అధ్యక్ష. దానం నాగేందర్ గారు ఈరోజు how many new corporations, ఎన్ని న్యూ కార్పొరేషన్స్ పెట్టబోతా ఉన్నారు సార్? ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో రిపోర్ట్ ఏర్పాటు చేసుకొని 3 కార్పొరేషన్లా, 4 కార్పొరేషన్లా, 5 కార్పొరేషన్లా అని నిర్ణయం వచ్చిన తర్వాత తప్పకుండా అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది అధ్యక్ష. ఈరోజు ఎందుకు ఓన్లీ గ్రేటర్ హైదరాబాద్, చాలా మందికి ఏం అభిప్రాయం ఉంది, మొత్తం తీసుకొచ్చి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో కలిపారు, ఒక్కటే పెద్ద బాడీ ఉంటుంది, ఆ బాడీ ప్రక్రియలో ఎవరికి ఏ విధమైన డెసిషన్ మేకింగ్ ఉండకపోతుందేమో అనే అభిప్రాయంతో ఉన్నారు. కానీ ఈరోజు గ్రేటర్ హైదరాబాద్ యాక్ట్కు సంబంధించి దాంట్లో విలీనం చేయటం, దీంట్లో 2 కార్పొరేషన్లు చేయాలన్నా 3 కార్పొరేషన్లు చేయాలన్నా మీ అందరి అభిప్రాయాలను తీసుకొని ఇవి ఏవైతే మేము బ్రాడ్గా సూచనలు చేశామో, ఎందుకు ఈ ప్రక్రియ చేపట్టడం జరిగిందో దానికి అనుగుణంగా కూడా ముందుకు తీసుకెళ్తాం అధ్యక్ష. అదేవిధంగా నాగేందర్ గారు జ్యూరిడిక్షన్కి సంబంధించి, డెలివరీ డిపార్ట్మెంట్కి సంబంధించి, పోలీస్ వాటర్ బోర్డ్ జ్యూరిడిక్షన్కి సంబంధించి ఒకవేళ జోన్, దాని తదుపరి కార్పొరేషన్, అవన్నిటిని కూడా కోర్ టర్మినల్స్ ఉంటాయి అధ్యక్ష. ఆ డివిజన్కు సంబంధించిన అధికారులు కానీ, ఆ డివిజన్కి సంబంధించిన ఫంక్షన్స్ కానీ, వాటి కో టర్మినల్స్ ఆ ప్రాంతానికి సంబంధించే కో టర్మినల్స్ ఉంటాయి. డూప్లికేషన్ ఉండదు, రిడండెన్సీ ఉండదు. ఆ విధమైన ప్రక్రియ చేపట్టి we want to give effective and accountable administration అధ్యక్ష. ఈరోజు రెవెన్యూ పరంగా ఎట్లుంటుంది, ఎనర్జీ పరంగా ఎట్లుంటుంది అంటే ఆ విధమైన మరి కార్యక్రమాలు చేపడతామని నేను గౌరవ సభ్యులకు తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. అదేవిధంగా చాలా విషయాలు గౌరవ అక్బరుద్దీన్ గారు ప్రస్తావనకు తీసుకొచ్చారు అధ్యక్ష. నేను అన్ని విషయాలు కూడా in my outlining of this subject I have already indicated. Akbar Saab, agenda పెట్టలేదు, టేబుల్ ఐటెం పెట్టలేదు అని అన్నారు జిహెచ్ఎంసీలో. Sir, as per the rules, as you know, basically it is permissible to put an table item. Yes. There, we haven't yet concluded on 3 corporations. We will all decide. Honorable Chief Minister would desiring to have a discussion with the Greater Hyderabad public representatives, and on the basis of that, we will decide how many corporations we will be forming. Definitely, I would agree with air quality index. This is absolutely alarming, absolutely alarming. And in recent times, we have seen in Delhi, all the institutions were closed, all the schools were closed. It went on beyond 600.
AQI. And it was also mentioned here in recent times. I have not seen the 311, but I heard about 100, 121. But it's also very alarming. And for this, the practice, if for the past 2 years, Adhyaksha, 2 సంవత్సరాల నుంచి చూస్తూ ఉంటే, Chief Minister garu, as the minister also holding the municipal administration, is trying to 174 is definitely alarming. Yeah, it's too alarming. Hyderabad air quality index 174, definitely alarming అధ్యక్ష. దీనికి సంబంధించి కూడా ఏ విధంగా ఫ్యూచర్ సిటీ ఎందుకు ఆలోచన చేస్తా ఉన్నాం అంటే సార్, ఒక్కటి ఈ ప్రాంతానికి సంబంధించి కూడా నెట్ జీరో సిటీగా ఎందుకు తీసుకొస్తున్నారు, పొల్యూషన్, అదేవిధంగా ఎయిర్ క్వాలిటీ, వాటర్ క్వాలిటీ సస్టైనబుల్గా ఉండాలని ఆలోచన దృక్పథంతో, దాంతోపాటు మేము తీసుకున్న ప్రతి పాలసీ నిర్ణయం, for example, we will have a discussion on HILT policy also. Why we thought of moving industries from inside of the ORR to outside. As you rightly mentioned, the pharma, which is also causing much of the pollutants into whatever the tanks you have mentioned, it's also a concern for us. How do we control it? So these are all we are looking at, and definitely we would see that tomorrow we shouldn't become one more Delhi. We shouldn't become one more other state, which they are known for congestion in traffic. Traffic also is a big issue. And public transport. Public transport విషయంలో అధ్యక్ష, మొత్తం మొదటి ఫేజ్గా తీసుకుంది మెట్రో ఎక్స్పాన్షన్, ఓల్డ్ సిటీ మీదుగా హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కలిపే కార్యక్రమంతో పాటు రేపు ఆ వైపున్న మరి హైటెక్ సిటీ అటువైపున్న పూర్తి స్థాయిలో కలుపుకొని ఎయిర్పోర్ట్కి తీసుకోవడానికి. సో టోటల్ 360 డిగ్రీస్లో మెట్రో రైల్ ఎక్స్పాన్షన్కి మరి ఆచరణలో పెట్టాం. ఆ ప్రక్రియ భాగంలోనే ఈరోజు మెట్రో నడుపుతా ఉన్న వ్యవస్థ ఎన్ఓసి ఇవ్వకపోవటంతో దాన్ని ఏ విధంగా అధిగమించాలని ఆలోచన చేసి మరి ప్రభుత్వమే ఈరోజు మెట్రో పూర్తి స్థాయిలో దాన్ని స్వాధీనం పరచుకొని కేంద్ర ప్రభుత్వ నిధులు తీసుకురావడానికి కేంద్రం రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఒక కన్సార్షియంగా ఈ మెట్రోను పూర్తి స్థాయిలో డెవలప్ చేయాలనే ఉద్దేశంతో పోతా ఉన్నాం. మీరు చెప్పినట్టు ఈరోజు బస్సెస్ సంబంధించి battery buses, and recently also chief minister గారు మరి కేంద్ర ప్రభుత్వం ఇస్తా ఉన్న బ్యాటరీ బస్సెస్ సంబంధించి ఇంకా పెద్ద ఎత్తున పెంచే కార్యక్రమం చేయాల్సి ఉంది, చేస్తా ఉన్నాం. We will consider it. Under పాసెస్కి సంబంధించి already plan is on anvil, tenders are also been called for wherever there is a congestion.
Especially for the traffic during the peak hours. Those places have been selected, and in fact, right now I don't have that statistics where those people have, the places have been selected. We would like to pass on the information to the honorable member. Signals definitely is an issue. I don't know about, we have just conveyed the signals issue, what Akbaruddin ji bole. Mass transit ke vaste ke adhyaksha, we are also taking this as on the priority and we will be going for. So in terms of, you are mentioning about 7 days and 15 days, or transforming to putting every effort to see that all the merge into greater. We have done a exercise which is required, and in fact, the basic emergency urgency in these classes, we can only do the delimitation of this wards and zones till December 31st, because from the 1st of 2026, the census process has started. So till the census will be over, it may take a year or a year and a half, so that that is the necessity of making these things happen. And this is for your kind observation. And Malreddy Rangareddy garu మాట్లాడుతూ ఉన్న సందర్భంలో వారు చెప్పిన అనేక అంశాలు, ఎందుకంటే చాలా సందర్భాల్లో కూడా వారు చెప్పారు. కొన్ని ఇబ్రాహీంపట్నంకి సంబంధించిన పెద్ద అంబర్పేట్, తుర్కయాంజాల, ఆదిపట్లకు సంబంధించి ఆ వార్డు సంబంధించిన విభజన సరిగా జరగలేదని ఆ ప్రస్తావన తీసుకొచ్చినప్పుడు అధికారులందరూ కూడా కూర్చొని మరి ముందుకు తీసుకెళ్లడం కూడా జరిగింది. మరొకసారి పరిశీలన చేసి మీ దృష్టికి తీసుకొస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా మా సోదరులు రంగారెడ్డి జిల్లా అస్తిత్వానికి సంబంధించిన అంశం విషయంలో కూడా ప్రస్తావన చేశారు. తగు విధమైన ప్రయత్నం జరుగుతుంది. 100% నేను రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిని, దాని అస్తిత్వం పోకుండా మీతో కూడా సంప్రదించి, ఎందుకంటే రంగారెడ్డి జిల్లాకున్న ప్రత్యేకతను దృష్టిలో పెట్టుకొని తప్పకుండా వారు చెప్పిన అంశాన్ని కూడా మరి పరిశీలన చేసి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తామని. అదేవిధంగా రామ్మోహన్ రెడ్డి గారు ఐనోలు ఇంద్రేశం విలేజ్ని కూడా యాడ్ చేయాలని చెప్తా ఉన్నారు. మరి తప్పకుండా మరి ఏదైతే ఈ ఎక్సర్సైజ్ ప్రక్రియ చేపట్టామో ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించిన లో లోపటి ప్రాంతాన్ని అన్నిటిని కూడా ఒక యూనిఫామిటీని తీసుకువచ్చే ప్రయత్న భాగంలో అది కూడా ఉంటే దాన్ని కూడా పరిశీలన చేస్తానని నేను మా రామ్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంలో మరి అన్ని సంబంధించిన మరి మా సోదరులు చెప్పిన ప్రతి ప్రశ్నకు సంబంధించి ప్రతి సూచనలు కూడా తప్పకుండా దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్తాం. నేను గౌరవ సభ్యులందరినీ కూడా కోరుతా ఉన్నాను, సభ్యులందరూ ఈ ప్రతిపాదన బిల్లు ఏదైతే అమెండ్మెంట్స్ ఉంటారో దాన్ని విరమణ చేసుకొని మరి ఈ ప్రతిపాదిత బిల్లుకు ఆమోదం తెలియజేయాలని కోరుతా ఉన్నాం. సభ్యులకు ఏవైనా అనుమానాలు నివృత్తి చేయడానికి ఏమైనా ఉంటే we are here to clear it off. వారి సూచనలు కూడా ఇప్పుడు వారు ఇచ్చిన సూచనలు కూడా మేము పాజిటివ్గా సానుకూలంగా స్వీకరించి పరిశీలన తీసుకుంటామని మీ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Honorable Panel Speaker, sir, through you I would like to ask two important things, sir. Sir, first and foremost important thing is, sir, this is regarding the building regularization scheme, which has been pending from quite a long time. It needs to be pursued, sir. Many people have applied for building regularization. The matter is sub judice. Government should initiate, ask the legal department, take a legal opinion, see that we do something, sir. It is very important because it's been pending from quite few years. And if it is cleared, I think good revenue can come to GHMC, sir. Second important thing which I wanted to raise was, this is regarding many buildings, sir, which are constructed and later on they applied in building regularization. The buildings are not regularized, but the GHMC is not claiming the property tax from them. Sir, we are losing property tax also, and there are many buildings which needs to pay more, like in commercial spaces, in high-tech city and all, sir, bade bade building hai, unke building ke hisab se jitni property tax lena hai, unse lijiye, garibon se mat lijiye. And one more important thing is that, sir, aap GHMC ko expand kar rahe, 300 wards lekar aa rahe. Sir, my one question is that कि ये 150 में क्या आपके पास sufficient staff था या नहीं था? अब आप 300 करने के बाद, मर्जर करने के बाद, what would be the real requirement of staff?
Does the government has any planning? Has a proposal been submitted to the government that we need new recruitment, we are having less of staff? कि इस staff के लिए हम क्या कर रहे हैं? Because this is very important, sir. We are expanding everything, but you know, things are not moving, things are not happening. I hope that the government will make a note of this important issue which I have raised, sir. And lastly, sir, the most important and one more important thing, sir, it's a very small issue and people might laugh when I'm saying this. Sir, I mentioned about this dog bite menace and iske bare mein, pigeons ke bare mein bola, sir. Ek aur ek sabse bada issue agar hai, sir, शहर हैदराबाद में, we cannot sit and enjoy in our lawns. Mosquito, sir, mosquito se itni bimari ho rahi, आंखों की बीमारी हो रही है, फ्यूमिगेशन होना है। And sir, the most important thing, sir, is that, sir, the staff, there is a gang of sweepers. Sir, area has increased, sir. I can give example of my constituency, sir. Sir, half of the area is not covered by any sweeping staff, sir. Sir, आप नए zones बना रहे हैं, आप नया पूरा expand कर रहे हैं, सर, नए ग्रुपिंग भी करिए सर, कचरा उठाने के लिए, साफ करने के लिए। It's very important, sir. These issues are very important. I hope that कि ये इसके ऊपर भी आप गौर करेंगे, स्टाफ को बढ़ाने के लिए, फ्लाईओवर्स के लिए। सर, चंद्रायन गुट्टे में हम फ्लाईओवर का बोले सर, लास्ट सेशन में सीएम साहब प्रॉमिस करके फ्लोर में बोले कि वन आर्म संतोष नगर को जाने का we will give, will also extend the Chandrayaan Gutta flyover, Toli Chowki का फ्लाईओवर का बोले सर, ये पूरे फ्लाईओवर्स का बोले, रोड वाइडनिंग्स के बारे में भी बोले sir, road widenings will take it up बोल के बोले साहब, रोड वाइडन होके आधे होके आधे रुक गए सर ओल्ड सिटी में। तो ये रोड वाइडनिंग का भी बहुत अहम मसला है और फ्लाईओवर जो हाउस में जो प्रॉमिस करे उसको फुलफिल करने के लिए मैं आपके जरिए रिमाइंड करूंगा sir. Thank you sir.